నియోజకవర్గ పరిధిలోని ఇరవై రెండవ డివిజన్ శాస్త్రీ వీధిలో సీసీ రోడ్డు పండ్లకు శంకుస్థాపన చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి శాస్త్రీ వీధిలో ఎన్నో ఏలుగా హోల్స్ ఎగుడు దిగుడుగా ఉండటం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు నా దృష్టికి తీసుకువచ్చారు వెంటనే ఈ పనులకు నిధులను మంజూరు చేశామని ఇరవై రెండవ డివిజన్ గారి వీధిలో పదిహేను రోజుల్లో రోడ్డు పూర్తి చేస్తాం రూరల్ ఎమ్మెల్యే కూటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై రెండవ డివిజన్లో ఇప్పటికే ఒక కోటి ముప్పై లక్షల రూపాయల నిధులతో పనులు జరుగుతున్నాయి రాబోయే రోజుల్లో ఇరవై రెండవ డివిజన్లో మరో కోటి రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతాం రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎక్కడ ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని నెల్లూరు రూరల్ రోజురోజుకు విస్తరిస్తుందని శివారు ప్రాంతాల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటే సాయిబాబా స్థానిక కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి బీజేపీ నాయకులు ఎరబూలు రాజేష్ టీడీపీ నాయకులు కోటిరెడ్డి కొండలరావు యానాదిరెడ్డి దిలీప్ రెడ్డి మురళి నరసింహులు రాఘవ రాజేంద్ర యాదవ్ రమణారెడ్డి మల్లికార్జున్రెడ్డి విజయసేన వేణునాయుడు శివ తదితరులు పాల్గొన్నారు కోటి ముప్పై లక్షల రూపాయలు వేయంతో అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి మరీ ముఖ్యంగా ఇరవై రోడ్ డివిజన్ రక్తవసర్ నగర్ యొక్క శాస్త్రీగారి వీధి ఈ వీధిలో అద్వాన్నపు రోడ్లతో అనేక సంవత్సరాలుగా ఈ వీధిలో ఉండే ప్రజలు లేదా ఈ వీధి గుండా వెళ్ళే ప్రజలు మరక యాత్ర అనుభవించినటువంటి పరిస్థితి ఆ యొక్క రోడ్డుకి ఎట్టకేలకు ఇవ్వాలి మోక్షం కలిగింది ఈరోజు ఈ రోడ్డు పనులకి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది వేగవంతంగా పనులు పూర్తి చేసి ఎందుకని చెప్తున్నానంటే ఒక దగ్గర ఒక టెంకాయ కొట్టి ప్రారంభోత్సవం చేసామంటే టెంకాయ కొట్టాం ప్రారంభోత్సవం చేసాం పూలు చల్లరు ఫ్లెక్స్లు కట్టారు కెమెరాలు వచ్చారు పని అయిపోయింది తర్వాత సార్ పని జరుగుతుందా లేదా అన్నది అంచనా కూడా లేకుండా పోవటం కానీ నేను శాసనసభ్యుడిగా ఉన్నంతకాలం గత పదేళ్లుగా ఏ విధంగా ప్రవర్తించాను ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఐదేళ్ళు కూడా ఎక్కడైనా సరే ప్రారంభోత్సవం చేశామంటే ఆ పని చెప్పిన కాల వ్యవధిలోగా పూర్తి చేయాలా అదేవిధంగా ఈరోజు అధికారులని కాంట్రాక్ట్ అనడం జరిగింది వారు చెప్పినటువంటి మాట మూడు రోజుల్లో ఈ రోడ్డు పూర్తి చేసి ఆ తర్వాత పన్నెండు రోజులు క్యూరింగ్ అంటే పదిహేను రోజుల్లో పదిహేను రోజుల్లో ఈ యొక్క ఇరవై రెండో డివిజన్ శాస్త్రి గారి వీధిలో ఈ యొక్క రోడ్డుని పూర్తి చేసి ఇవ్వటం జరిగింది ఇవ్వటం జరుగుతుంది ఇంతే కాకుండా రూరల్ నియోజకవర్గంలో గత ఏడు నెలలుగా కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు సాగుతున్నాయో ప్రతి దగ్గర కూడా తేదీ చెప్పి ఉన్నాం నెల చెప్పి ఉన్నాం ఆ తేదీ ప్రకారం నెల ప్రకారం పూర్తి చేసి అందిస్తామని ఇదే కాకుండా రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాబోతున్నాయి మరీ ముఖ్యంగా ఇరవై రెండవ డివిజన్కి వచ్చే అతి త్వరలోనే మరో కోటి రూపాయలతో కూడా ఈ డివిజన్లో అభివృద్ధి పనులకి శ్రీకారం చూపుతామని తెలియజేస్తూ ఈ సందర్భంగా అటు తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులను కానీ స్థానిక పెద్దలను కానీ అధికారులు కానీ నేను కోరేది ఒకటే ఎక్కడైనా సరే అభివృద్ధి పనులకి నిధులు కేటాయిస్తున్నామంటే దానివల్ల వీలైనంతమంది ఎక్కువ ప్రజలకి మేలు జరిగే విధంగా ప్రథమ ప్రాధాన్యం అంటే అన్ని చోట్ల కూడా కాలువలు రోడ్లు నిర్మాణం చేద్దాం నీటి సౌకర్యం కల్పిద్దాం కరెంటు సౌకర్యం కల్పిద్దాం దీంట్లో ఎలాంటి అనుమానం లేదు అయితే ప్రథమంగా ఎక్కువ ప్రజలు ఎక్కడైతే దానివల్ల ఉపయోగం ఉంటుందో అక్కడ ఆ నిధులు ఖర్చు పెట్టాలని ఆ యొక్క పన్ను కూడా దగ్గరుండి పర్యవేక్షించుకొని పది కాలాలు ఉండే విధంగా నాణ్యత ప్రమాణాలతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా పన్ను అభివృద్ధి పనులు వేగవంతంగా ఉన్నాయి గుంటల లేని రోడ్ల దగ్గర నుంచి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చూపుతూ ఉన్నారు ఒక పక్క సంక్షేమం మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు మరోపక్క భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వీటన్నిటి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా భారతదేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల పూర్తి ఆశస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి